ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, amavasya రోజు ఈ చెట్టు కింద దీపారాధన అనేది చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఇప్పుడు వచ్చే amavasya jyeshtha amavasya శుక్రవారంతో వచ్చింది, అందున లక్ష్మీప్రదం. ఆ రోజున మరి దృష్టి దోషము తొలగిపోవాలి అన్న నరదృష్టి, నరఘోష, ఏడుపు, ఈ విధంగా మరి ఆ నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోవాలి అన్న amavasya రోజు కొన్ని పరిహారాలు అనేవి సూచన చేయటం జరుగుతుంది. అవి చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే మనం సహజంగా కొంతమందిని గమనిస్తూ ఉంటాము, amavasya వచ్చింది అంటే కాస్త నెగటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళల్లో. అంటే పెద్దగా ఏడవటం కానీ, అరవటం కానీ, కోపం ఎక్కువ రావటము, ఫ్రస్ట్రేట్ అవ్వటము అనేటువంటిది ఎక్కువ మందిలో మనం గమనిస్తూ ఉంటాము. దానికి గల ప్రధాన కారణము amavasya. మరి అలా కాకుండా ఆ రోజున హ్యాపీగా ఉండాలి అనన్నా, నెగటివ్ మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే ఏం చెయ్యాలి? దానికి సంబంధించి చిన్న చిన్న సూచనలు, పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. ఫస్ట్ నెగటివ్ అనేది పోవాలి అని అంటే మన గృహంలోనే చక్కగా కర్పూరము అనేటువంటిది వెలిగించి అందులో కనీసం ఇరవై ఒక్క లవంగాలు వేసి, కొంచెం తెల్ల ఆవాలు అనేది కూడా వేసి, ఒక బిర్యానీ ఆకు అందులో వేసి, దానిపైన మరి కొంచెం కర్పూరం అనేది కూడా వేసి వెలిగిస్తే అది మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా చూపిస్తే నెగటివ్ అనేది మొత్తం తొలగిపోతుంది. వాస్తవంగా ఏ నెగటివ్ అనేది ఉన్నా తొలగిపోతుంది, దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఎవరికైతే మరి నెగటివ్ ఎక్కువగా ఉండి ఉంటుందో, బాధపడుతుంటారో ఆ వ్యక్తికి కూడా కొంచెం ఇలా ఆ కర్పూరాన్ని వే అలా చూపించడం చాలా మంచిది. అందులో కొంచెం పచ్చ కర్పూరం అనేది కూడా వేయటం ఇంకా ఇంకా శుభప్రదం. పచ్చ కర్పూరం అనేది కూడా ఆ వెలుగుతున్నటువంటి దాంట్లో అది కూడా కొంచెం యాడ్ చేస్తే చాలు, చాలా చాలా మంచిది. నెగటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మరి ఆ విధంగా పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం వలన మరి ఇల్లు ప్రశాంతంగా ఉండగలుగుతుంది, కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మనం ఇలాంటివి చాలామంది దగ్గర కూడా గమనించడం జరుగుతుంది. మరి amavasya వస్తుంది అని అంటే ఒక భయం అనేది కూడా ఉంటూ ఉంటుంది. అలాగే మనుషుల్లో మార్పులు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. పౌర్ణమి అమావాస్యలాగా మరి చంద్రుడు మనఃకారకుడు, మానసికంగా స్ట్రగుల్ పెడుతూ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది జాతకరీత్యా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఆ ఇబ్బందులు, కష్టాలు, ఆ నెగటివ్, ఎవరైనా ఏదైనా చెడు ఒకవేళ తలపెట్టి చేసినా ఆ చెడు అనేటువంటిది కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. అందుకని తప్పనిసరిగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి.
అలాగే మరి తప్పనిసరిగా మర్రి చెట్టు దగ్గరికి, మర్రి చెట్టు దగ్గర కొంచెం పాలు, పాలలో కాస్త బెల్లము, పచ్చి పాలు పాలలో బెల్లము వేసి ఆ పాలని, అంటే బెల్లం కలిపిన ఆ పాలని మర్రి చెట్టు మొదటిలో పోయటం వలన కూడా మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది amavasya రోజు. అందున ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం amavasya సందర్భంగా మర్రి చెట్టు మొదటిలో బెల్లం కలిపిన పాలని ఆ మొదటిలో పోసి, మరి మీకు వీలైతే ఒక పసుపు రంగు దారము అనేటువంటిది ఒక ఏడు సార్లు చుట్టండి. చుట్టి అంటే ఏడు ప్రదక్షిణాలు చేయటము అని అంటారు. ఆ చెట్టు మొదట్లో ఇలా కట్టండి దారము, పసుపు రంగు దారము. దాన్ని చుట్టూ మీరు అది పట్టుకొని తిరగండి. అప్పుడు ఏడు సార్లు ప్రదక్షిణాలు అవుతాయి. ఆ విధంగా చేయటం వలన యథార్థంగా ధన ప్రాప్తి, ధనయోగము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకని మరి నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవాలి అని అంటే ఇలాంటివి చిన్న చిన్నవి మెయింటైన్ చేస్తూ ఉండాలి. అందుకే సహజంగా కొంతమందిని మనం గమనిస్తూ ఉంటే సింహద్వారానికి ఒక నిమ్మ పండు అనేటువంటిది కడతారు. మీరు గమనించండి, కొంతమంది సింహద్వారానికి నిమ్మ పండు కడతారు. ఆ నిమ్మ పండు ఎక్కడైతే సింహద్వారానికి అలా కట్టి ఉంటుందో అది చూస్తే నెగిటివ్ లోపలికి రాదు, అంతటితో ఆగిపోతుంది, వెళ్ళిపోతుంది. అందుకని ఇలాంటివన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఆచరించేవాళ్ళు, పెద్దవాళ్ళు తప్పనిసరిగా ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. అలా చేయటం వలన మరి యథార్థంగా మరి దృష్టి దోషము అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అలాగే మరొకటి కూడా అంటే జుట్టు విరబోసుకుంటుంటారు కొంతమంది, కొద్దిమంది జుట్టుని విరబోసుకుంటూ ఉంటారు. అంటే అది ఒక ఫ్యాషన్గా భావించి. వాస్తవంగా అలా విరబోసుకుని వెళ్ళటము అనేటువంటిది కూడా చాలా చాలా తప్పు. వెనకటలైతే పెద్దవాళ్ళు చాలా కోపం చేసేవాళ్ళు, తప్పనిసరిగా జడ అనేది అల్లుకోవాలి అని. జుట్టు విరబోసుకుని గనక ఉంటే నెగటివ్ పట్టుకుంటుంది నాన్న. వాస్తవంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అందరికీ చెప్తారు, కానీ పెడచెవిన పెడుతుంటారు కొంతమంది, కొంతమంది వింటుంటారు. దయచేసి పెడచెవిన పెట్టకుండా కొంచెం మీ క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక అమ్మగా తెలియచేసేది. చెప్పారే అని చెప్పేసి బాధపడద్దు ఎప్పుడు కూడా. అంటే అది తాత్కాలికంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు, అది అందంగా కనబడతాము, అందంగా ఉంటాము అని అనుకుంటారు. కానీ దానివల్ల చోటు చేసుకునే పరిణామాలు అనేటువంటివి చాలా భయంకరంగా ఉంటూ ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా జుట్టుని పూర్తిగా విరబోసుకుని ఉండకూడదు.
అలాగే మరొకటి, ఎప్పుడైనా ఓన్లీ అమావాస్యనే కాదు, జనరల్గా అరికాళ్ళలో కాటుకతోటి మచ్చ ఇలా పెట్టుకుంటారు బొట్టుల అరికాల్లో. ఆడవాళ్ళైతే అరికాల్లో తప్పనిసరిగా కాటుక బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వలన కూడా నెగటివ్ అనేది రాదు నాన్న, ఎప్పుడు కూడా నెగటివ్ దరిచేరదు, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. మినిమం ఇవి. అందుకనే భగవంతుడిది ఇలా కుంకుమ అనేటువంటిది కొంచెం మన నుదుటన ధరించాలి తప్పనిసరిగా. నుదుట ఎప్పుడైతే కుంకుమ అనేటువంటిది ఉంటుందో ఎప్పుడు కూడా నెగటివ్ దరిచేరదు, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలాగే కుంకుమ ధరించటము మనం గుళ్ళల్లో కూడా సహజంగా అమ్మవారి గుడిలో తప్పనిసరిగా కొంచెం కుంకుమ అనేది పొట్టం కట్టి ఇస్తూ ఉంటారు. ఆ కుంకుమ అనేది తీసుకొని వచ్చి మనం వాడే కుంకుమలో అది కలుపుకొని అది పెట్టుకోవటం వలన కూడా యథార్థంగా నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. జనరల్గా సందర్భం వచ్చిందని తెలియచేశాను. దువ్వెనలో జుట్టు తీయరు కొంతమంది. తల దువ్వుకున్న తర్వాత కొంతమంది సుమా జుట్టుని మొత్తం తీసేసి, మరి వెనకటిలో అయితే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అది జుట్టు తీసి వేలికి ముడి వేసుకొని అది మళ్ళీ ఎగరకుండా చెత్త బుట్టలో వేసి మళ్ళీ చేతులు కడుక్కొని రమ్మనేవాళ్ళు. కొంతమంది మరి జుట్టు తీయకుండా అలా ఉంటే అలా ఉన్న చోట కూడా దరిద్రము ఆపాదిస్తుంది అని అంటే, దరిద్రం అంటే ఏదో కాదు నాన్న, మరి ఇలా ఆ నెగటివ్ వచ్చింది అని అంటే అది చాలా చాలా అంటే చిన్న చిన్నవి ఇవి తెలియచేసేది, చాలా బాధపడుతూ ఉంటారు. సో దువ్వెనలో ఎప్పుడు కూడా జుట్టు దువ్వుకున్న తర్వాత ఆ హెయిర్, ఆ జుట్టు మొత్తం కూడా తీసి వేలికి చుట్టుకొని చెత్త బుట్టలో వేసి చేతులు కడుక్కొని రావటము అనేటువంటిది చాలా చాలా మంచిది. మరొకటి కూడా తెలియచేసేది, కొంతమందిని ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే జుట్టు తీసిన తర్వాత ఒక కవర్లోనో ఒక డబ్బాలోనో కొంతమంది పెట్టి ఉంచుతున్నారు. చాలా తప్పు నాన్న, అది చాలా చాలా దారిద్ర్యం. వాడు మహా అయితే ఓ చిన్న ప్లేటో గ్లాసో ఏదో ఇస్తారు, దానికోసం అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా ఆశపడి ఎవరైనా చేసిన ఈ మెయింటైన్ చేసేవాళ్ళు ఉండి ఉంటే దయచేసి మానుకోండి, వద్దు. వాస్తవంగా అలా చేయకూడదు, దాచిపెట్టద్దు ఆ హెయిర్, చాలా చాలా తప్పు నాన్న, దారిద్ర్యం అమ్మ. అందుకని ఎప్పటికప్పుడు చెత్తబుట్టలో పడేసి చేతులు కడుక్కోవాలి. సో మినిమం ఇలాంటివి గనక మెయింటైన్ చేస్తూ ఉంటే నెగటివ్ ఎప్పుడు కూడా రాదు.
పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందుకనే సాంబ్రాణి ధూపము అనేది వేస్తూ ఉంటాము. సాంబ్రాణి ధూపం ఉన్న చోట ఎప్పుడూ నెగటివ్ అనేది ఉండదు, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకే కనీసం అగరబత్తులు అని అంటాం, ఊది కడ్డీలు అంటాం, అవి వెలిగిస్తారు. కనీసం ఆ పొగ ఉన్న ఎంతవరకైతే ఆ పొగ పోతుందో అంతవరకు కూడా అసలు యథార్థంగా నెగటివ్ అనేది రాలేదు. అందుకనే సాంబ్రాణి ధూపం మొత్తం కూడా చూపించేది. ఆ పొగ ఎంతవరకు అయితే వెళుతుందో అంతవరకు నెగటివ్ ఉండదు, అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఇలాంటివి చిన్న చిన్నవే నాన్న మెయింటైన్ చేసేది. అప్పుడప్పుడు పసుపు నీళ్ళు సంప్రోక్షణ చేయటం, ఇల్లు మొత్తం కూడా చల్లుతూ ఉండడం. ఎక్కడైతే పసుపు నీరు అనేది మనం చల్లుతూ ఉంటామో అక్కడ నెగటివ్ అనేది ఉండదు. సో దాదాపుగా అందరికీ తెలుసు, మెయింటైన్ చేస్తూనే ఉంటారు. సందర్భం వచ్చిందని తెలియచేశాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.